ipl auction అయితే అయ్యింది. ప్రిసైజ్గా ఓవరాల్ సమరీ చూద్దాం. హైయెస్ట్ బిడ్ పెట్టి లక్నో సూపర్ జైంట్స్ రిషబ్ పంత్ని 27 కోట్లు పెట్టుకుంది. మొత్తం 182 ప్లేయర్లు సోల్డ్ అయితే 62 ఓవర్సీస్ ప్లేయర్లు సోల్డ్ అయ్యారు. అందులో 8 RTM ద్వారా మళ్ళీ రిటర్న్ చేసుకున్నారు. 8 సార్లు 8 RTMలు అయినాయి. మొత్తం 639 కోట్లు అయితే ఖర్చు అయింది ఈ 182 ప్లేయర్లకి. ఓవర్ వ్యూగా చూస్తే చెన్నై సూపర్ కింగ్స్కి 5 లక్షలు మిగిలినాయి. 7 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. టోటల్ 25 ప్లేయర్స్ని కొన్నారు. అదే ఢిల్లీ వస్తే 20 లక్షలు మిగిలిన వీళ్ళకి. 7 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. 23 ప్లేయర్స్ని అయితే కొన్నారు. గుజరాత్ టైటాన్స్ ఖాతాలో ఇంకా పర్సులో 15 లక్షలు ఉన్నాయి. 7 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. 25 టోటల్ 25 ప్లేయర్స్ని అయితే కొన్నారు. కేకేఆర్ ఖాతాలో ఇంకా 5 లక్షలు ఉన్నాయి పర్సులో. Overseas players 8 and 21 total players వీళ్ళ లిస్టులో ఉన్నది. ఇంకా మన సన్ రైజర్స్కి వస్తే సన్ రైజర్స్ మొత్తం 20 లక్షలు ఉంది వాళ్ళ ఖాతాలో. ఆ 20 లక్షల్లో ఇంకా 20 ప్లేయర్ అతి తక్కువ ప్లేయర్లు కొన్నది సన్ రైజర్సే అండ్ రాజస్థాన్ రాయల్సే. వాళ్ళ 20 మందే ఉన్నారు టోటల్ ప్లేయర్స్. 7 ఓవర్సీస్ ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళ లిస్ట్ కూడా చెప్పవసరం లేదు, అందరూ స్టార్ ప్లేయర్స్ ఉన్నారు. అలాగే ఎల్ఎస్జి కేఎల్ రాహుల్ వచ్చాడు. కేఎల్ రాహుల్ ఎల్ఎస్జి నుంచి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళాడు. రిషబ్ పంత్ ఢిల్లీ నుంచి వచ్చి ఎల్ఎస్జికి వచ్చాడు. మొత్తం వాళ్ళ ఖాతాలో ఇంకా 10 లక్షలు ఉన్నాయి. 6 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. టోటల్ వాళ్ళ లిస్టులో 24 మంది ఉన్నారు. Mumbai Indians, hot favourite Mumbai Indians ఖాతాలో ఇంకా 20 లక్షలు ఉన్నాయి. 8 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. ఇంకా 23 టోటల్ 23 ప్లేయర్ వాళ్ళ లిస్టులో ఉన్నారు. ప్రీతి జింటా 110 కోట్లు పర్సులో ఉన్న ప్రీతి జింటా ఖాతాలో ఇంకా 35 లక్షలు ఉన్నాయి. వాళ్ళైతే 25 ప్లేయర్లను అయితే కొన్నారు. ఇంకా 8 ఓవర్సీస్ ప్లేయర్స్ అందులో. రాజస్థాన్ రాయల్స్ సంజు శాంసన్ లీడ్ చేస్తున్న రాజస్థాన్ రాయల్స్కి ఇంకా 30 లక్షల రూపాయలు ఉన్నాయి. 20 ప్లేయర్లు మాత్రమే కొన్నారు, 6 ఓవర్సీస్ ప్లేయర్స్. ఇంకా హాట్ ఫేవరెట్ ఆర్సీబీ ఖాతాలో 75 లక్షలు ఉన్నాయి. 8 ఓవర్సీస్ ప్లేయర్స్ని కొన్నారు. 22 టోటల్ ప్లేయర్స్. మంచి మూవ్, మంచిగా ప్లేయర్స్ని ఎక్కువ స్టార్ ప్లేయర్స్ని ఎక్కువ కొనకుండా ఉండింది మాత్రం చెన్నై సూపర్ కింగ్స్ అనే చెప్పాలి ఈ లిస్ట్ మొత్తానికి. అన్సోల్డ్ లిస్ట్లో మాత్రం స్టార్ స్టార్ ప్లేయర్స్ ఉన్నారు. అందులో చెప్పాలంటే David Warner, Jonny Bairstow, Kane Williamson, Daryl Mitchell, Shardul Thakur, Mujeeb Ur Rahman, Adil Rashid, Rilee Rossouw, Mustafizur Rahman, Naveen ul Haq, Tom Curran, Alzarri Joseph, Chris Jordan. మరి వీళ్ళందరినీ ఎందుకు స్టార్ ప్లేయర్స్ని అందరినీ కొనుక్కోలేకపోయారు? మహమ్మద్ నబీన్ కానీ, టామ్ లాథమ్ కానీ, కనీసం వార్నర్ని కానీ లేదంటే బైర్స్టోన్ కానీ ఎవరిని తీసుకుంటే వాళ్ళకి ఉపయోగపడేది బహుశా. సర్లే, ఎవరి ప్లాన్స్ వాళ్ళకు ఉంటే అందులో మనం కామెంట్ చేయలేం, ఎందుకంటే డబ్బులు మనే కాదు కాబట్టి. నెక్స్ట్ వీడియోలో ఏ ఏ ప్రాబబుల్ 11 చెప్తాను మీకు, ఈ టీంకి ఏది ప్రాబబుల్ 11 ఉండొచ్చు అనేది. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్రాబబుల్ 11 చూడడానికి.